జయం.
హల్లెలూయా.
కాబట్టి దయచేసి ఒక మాట, ఇప్పుడు మనం అవునంటే అవును, కాదంటే కాదు, దీనికి మించి మనం మాట్లాడకూడదు. మన మాట అవునంటే అవును, కాదంటే కాదు. సపోజ్ ఇది ఎర్రగా ఉందంటే ఎర్రగా ఉందని చెప్పాలి, తెల్లగా ఉంటే తెల్లగా ఉందని చెప్పాలి, నల్లగా ఉందంటే నల్లగా అని చెప్పాలి. కొంచెం తెలుపు మీద నలుపు అని అనకూడదు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. మన మాట క్లియర్గా ఉండాలి. హల్లెలూయా. కాబట్టి కీడంటే కీడు అనాలి, మేలంటే మేలు అనాలి, వెలుగంటే వెలుగు అనాలి, చీకటంటే చీకటి అనాలి. హల్లెలూయా.
పరమారం.
ఇరుకు మార్గం అంటే ఇరుకు మార్గం అనాలి, విశాల మార్గం అంటే విశాల మార్గం అనాలి, కుడంటే కుడు అనాలి, ఎడమంటే ఎడమ అనాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని మహిమ కలిగిన గాక. అంతేగాని మనం రెండు స్టాండ్లు తీసుకోలేదు, ఏదో ఒకటి తీసుకోవాలి. హల్లెలూయా. రెండు పడవల మీద కాలేయకూడదు, ఏదో ఒక పడవ మీద ప్రయాణం చేయాలి.
హల్లెలూయా.
రెండు పడవల మీద ప్రయాణం చేయకూడదు, ఏదో ఒక పడవ మీద ప్రయాణం చేయాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
రెండు పడవల మీద మనం కాలేస్తే కుదురుతుందండి, మధ్యలో పడిపోతాం.
మధ్యలో
హల్లెలూయా. అటు ఒక దాంట్లోకి టికెట్ తీసుకున్నాం, ఇందులో టికెట్, రెండు బస్సుల మీద ప్రయాణం చేస్తామా? హల్లెలూయా. కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకోండి. మీరు ఒకటో రాజులు 18:21, ఒకటో రాజులు 18:21.
ఏలియా జనులందరి దగ్గరికి వచ్చి,
ఏలియా జనులందరి ఎదుటికి వచ్చి, ఎన్నాళ్ళ మట్టుకు మీరు రెండు తలంపుల మధ్యన తడబడుచుందురు?
ఎన్నాళ్ళ మట్టుకు మీరు రెండు తలంపుల మధ్య తడబడుచుందురు?
యెహోవా దేవుడైతే
యెహోవా దేవుడైన ఎడల యెహోవాను అనుసరించండి, బయలు దేవుడు అనుకుంటే బయలుదేవతను
బయలు దేవుడైతే వారిని అనుసరించుడని.
అనుసరించండి.
అనుసరించండి.
జనులు అతనికి ప్రత్యుత్తరముగా ఒక మాట అయినను పలుకకపోయిరి. అప్పుడు ఏలియా, యెహోవాకు ప్రవక్తలైన వారిలో నేను ఒకడనే.
జనులు ఒక్కడు కూడానండి ఆ మాటకి ప్రత్యుత్తరం ఏం పలకలేదంట. ఏలియా అంతటి వాడు, అంత గొప్ప ప్రవక్త, వీళ్ళు అడుగుతున్నారంట, అయ్యా మీరు రెండు తలంపుల మధ్యన తడబడొద్దు, బయలుదేవుడైతే బయలుని అనుసరించండి, యెహోవా దేవుడైతే యెహోవాను అనుసరించండి అంటే ఎవరో సమాధానం చెప్పలేదంట. హల్లెలూయా. అంతకుముందు నేను ఒకటో రాజులు చదువుతున్నప్పుడు ఆ 16 అది చదివాను, 16 అధ్యాయాలు చదివితే అందులో రాజులు ఏం చేశారండి, విగ్రహాలు తెచ్చిపెట్టుకున్నారు, విగ్రహాలను పెట్టుకున్నారు వాళ్ళు.
దేవతల.
విగ్రహాలు పెట్టుకొని యెహోవాకి కోపం రప్పించారు. ఏమ్మా ఏం చేశారంటే వాళ్ళు విగ్రహాలకి అక్కడ బలిపీఠాలు కట్టి పర్వతాల మీద దేవతా స్తంభాలు పెట్టి వాటిని బలి అర్పించి వాటిని పూజలు చేసి జీవంగల దేవుడు కోపం వచ్చి మంచు వర్షం కురిపించడం మానేశాడు. అప్పుడు ఏలియా గారు కాకుల చేత పోషించబడ్డాడు. సరపతి గ్రామంలో యదవరాల దగ్గరికి వెళ్ళి అక్కడ తొట్టులో పిండి అయిపోలేదు, బుడ్లో నూనె అవ్వకుండా పోషించబడ్డాడు. హల్లెలూయా. కాబట్టి అక్కడ ఉన్న చాలామంది రాజులు ఇలాగే దుర్మార్గంగా ప్రవర్తించారు. జీవంగల దేవుని విసర్జించి వాళ్ళ కొరకు విగ్రహాలు పెట్టుకోవడం వల్ల వాళ్ళు శ్రమ పడుతూ ఉన్నారు. హల్లెలూయా. కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకోండి, ఇటువంటి సమయంలో ఓబేద్యా అని ఒక ఆయన ఉన్నాడు. బాల్యం నుంచి కూడా దేవుడి యందు భయభక్తులు కలిగిన వాడంట. హల్లెలూయా. బాల్యం నుంచి కూడా బహుగా దేవుడి యందు భయభక్తులు కలిగిన వాడంట. హల్లెలూయా. నిజంగా ఇది చాలా మంచి విషయం కదండి. దేవుడి యందు భయభక్తులు కలిగిన వాడు, అది బాల్య దినములందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకోమన్నట్టుగా. హల్లెలూయా. ఈ యొక్క అహాబ్ భార్య, అహాబ్ అనే రాజు అండి. ఆ రాజుగారి భార్య అంటే యేసుక్రీస్తు యొక్క దైవ సేవకులు అందరినీ చంపించేస్తుందంట. అలాంటిటప్పుడు అంటండి ఈ ఓబేద్యా ఏం చేశాడో తెలుసండి, గుహల్లోనంట అన్నపాలములు ఇచ్చి ఒక 100 మంది సేవకుల్ని బతికించుకున్నాడంట. హల్లెలూయా. ఈ అహాబు ఓబేద్యా కలిసి ఇద్దరు కలిసి పశువులు గాడిదలు చచ్చిపోతున్నాయని చెప్పేసి నీరు గడ్డి కావాలని ఆ కరువులో మంచి ఇబ్బందిలో, వర్షం లేదు, అక్కడ మంచు లేదు, కరువులో శ్రమ పడుతున్నారు ప్రజలందరూ. ఆ టైంలో బయటకు వచ్చారు. ఓబేదియా ఎవరు వచ్చారండి? అహాబు రాజు ఇద్దరు బయటకు వచ్చారు. అన్య దేవతలను సేవిస్తున్న రాజు అహాబు అన్నవాడు బయటకు వచ్చారు. చూశారు. చూసిలోకి అక్కడ వాళ్ళకి ఏమీ కనిపించలేదంట. అక్కడ నీరు కానీ గడ్డి కానీ వెతుక్కుంటూ వెళ్తున్నారు. ఇద్దరు చెరుకు పక్కకి వెళ్ళారు. ఈ లోపల ఏలియాకి దేవుడి నుంచి కోరొచ్చిందంట అహాబు కనపడమని. అహాబు అప్పటికే జనాలు ఎతుకుతున్నాడంట, ఎవరిని చంపమని, ఏలియాని చంపమని. ఎవరన్నా చంపుతాడంటే ఆ పక్క వెళ్తామండి మనం. హల్లెలూయా. సువార్త చేస్తామండి మనం. హల్లెలూయా. మన ప్రాణాలు మనం కాపాడుకోవడానికే చూస్తాం. దేవుని స్తోత్రం. కానీ ప్రాణాలు తెగించి దేవుడు చెప్పిన ఆజ్ఞను పాటించడానికే ఏలియా ముందున్నాడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. అప్పటికే జల్లెడ పట్టేశారంట, ఏలియా ఎక్కడ దొరుకుతాడని. అహాబు రాజు దొరకలేదు. అంతకంటే ముందు ఓబేదే చెప్తున్నాడు. ఓబేదే అని చెప్తున్నాడండి. ఓబేదే ఓ మాట అంటున్నాడు, అయ్యా నీ గురించి చెప్పానంటే, వెళ్ళి నేను చెప్పానంటే నన్ను కలవమని చెప్తున్నావు నువ్వు, నేను వచ్చానని చెప్పు, నన్ను కలవమని చెప్తున్నావు. ఆ మాట చెప్తే నన్ను ముందు చెప్పేస్తాడు, నేను తర్వాత చంపేస్తాడంటే ఏం చేశాడంటే వెళ్ళి నిలబడ్డాడు. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. ఓబేదియా ఏం చేశాడంటే అక్కడ ఏలియా వెళ్ళి అహాబు దగ్గరికి వెళ్ళాడంట. అహాబు దగ్గరికి వెళ్ళాడంట, దేవుడు ఆజ్ఞను పాటించి వెళ్ళాడంట. హల్లెలూయా. అప్పుడు ఏలియా అడుగుతున్నాడంట, అక్కడ అహాబు అడుగుతున్నాడంట, జనులను శ్రమ పెట్టేది నువ్వేనా అని రాజు అడుగుతున్నాడు. హల్లెలూయా. అప్పుడు వెంటనే ఏమంటామండి మనం అయితే, నేను కాదు యెహోవా అలాగని దేవుడి మీద పెట్టేస్తాం, బొంకుతాం, నేను కాదని. హల్లెలూయా. నేను కాదు నీ బాబు నువ్వురా, మీరు విగ్రహాలు పెట్టి జనుల్ని శ్రమ పెడుతున్నారు ధైర్యంగా చెప్పాడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. అలాగంటామండి మనం అయితేనే, నీ బాబు నువ్వేరా విగ్రహాలు తెచ్చారన్నారంట. హల్లెలూయా.
ఎంత తెగించాడండి ఆయన. హల్లెలూయా. సరే అని ఎవ్వరు ఏ మాట చెప్పట్లేదంట. అయితే 450 మంది బయలుదేవత ప్రవక్తలు ఉన్నారంట. బయలుదేవత ప్రవక్తలు 450 మంది ఇశ్రాయేలు ప్రజలు కర్మేలు పర్వతానికి రండి అన్నాడంట. హల్లెలూయా.
హల్లెలూయా.
కర్మేలు పర్వతానికి వీళ్ళందరూ కలిసి వెళ్ళారంట. 2 ఎద్దులు తీసుకుందాం అన్నాడంట. హల్లెలూయా. 2 ఎద్దులు తీసుకుందాం, 2 ఎద్దులు, oxes, 2 oxes, choose yourself, నీకు ఏ ఎద్దు కాదు ఆ ఎద్దు తీసుకో.
హల్లెలూయా.
కట్టెల మీద మంట వేయకుంటా, అగ్ని కాల్చుకుంటా దహన బలి కాల్చాలి. ఆ ఎద్దుల్ని మాంసం కింద నరికేసేసేస్తాం రాట్ల మీద, ఆ కట్టెల మీద వేసేద్దాం, దగ్గేయొద్దు. నీ దేవుడు నువ్వు ప్రార్థన చేస్తూ చెయ్యి, నేను యెహోవా నామం పేట ప్రార్థన చేస్తానబ్బా. హల్లెలూయా. ఏ దేవుడు వచ్చి కాలితే ఆ దేవుడు, ఆ దేవుడు మన దేవుడు అన్నాడు.
హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
బాగా తెలిసిన వాక్యమే మనం. వాళ్ళు పొద్దునుంచి మధ్యాహ్నం వరకు మొత్తం తట్టలతో పూలు వెళ్ళిపోయినాయి, ఆరతితో పూలు వెళ్ళిపోయినాయి, మొత్తం అగరత్తుల పొగ వెళ్ళిపోతుంది. పొద్దున్న సాయంత్రం మధ్యాహ్నం వరకు దేవుడా రా, లే లెమ్ము రా అనేసి బయలుదేవత రమ్మంటున్నారంట. రా, దిగిరా దిగిరా దిగిరా, ఈ కట్టెల్ని కాల్చు, దీని మీద ఉన్న బలిపీఠం మీద ఉన్నటువంటి మాంసాన్ని కాల్చు, చూ అంటే మధ్యాహ్నం అయిపోయింది కానీ ఎవడో రాలేదు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరు రాలేదు.
ఇప్పుడు కూడా
ఇంక ఏలియా కంటండి ఇంకా చూసి చూసి మీ దేవుడు దేవుడే ఉన్నాడు కదా, ఒకవేళ నిద్రపోతున్నాడేమో, వెళ్ళి లేపాలేమో, ఒకవేళ దూరంగా ఉన్నాడేమో అనేసి ఏలియా ఓ పక్క నుంచి మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. ఇంకెలా కాదని వాళ్ళు ఏం చేస్తున్నారంటే కత్తులు తెచ్చుకొని, ఇంక రెండోది సెకండ్ అది కదా, త్రిశూల ఇలా ఇలా గుచ్చేసుకుంటారు కదా. ఇంక మొత్తానికి వాళ్ళు ఏం చేస్తారంటే కోసేసుకుని సీరేసుకుని ఆ రక్తం చూసి రా రా అంటుంటే సాయంత్రం అయిపోయింది, ఎవడు రావట్లేదు, ఒరే చచ్చిపోతారా ఇంకా వద్దు.
ఒళ్ళంతా చీరేసుకుని
హల్లెలూయా. అప్పటికే ఇప్పటికే రక్తం చాలా అయిపోయింది. హల్లెలూయా. అందుకని చెప్పేసి మీరు ఎవరో చావడం అవసరం లేదు. ఇప్పుడు యెహోవాకు ప్రార్థన చేస్తున్నాం, ఇంకో ఎద్దుని తీసుకుని దాన్ని చీల్చి అగ్ని లేని కట్టెల మీద పెట్టి చుట్టూ కందకం తవ్వించారంట. కొబ్బరి చెట్టు చుట్టూ గొయ్యి ఉంట చూసారు, అలా తవ్వించి 4 తూములు నీళ్ళు 3 సార్లు ఏం చేయడంట, నీరు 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 మునిగిపోయేలాగా అది. హల్లెలూయా.
హల్లెలూయా.
3 సార్లు ఏం చేసిన తర్వాత యెహోవా ఇంకో చూడండి, అవి 12 రాళ్ళు పెట్టండి, ఇశ్రాయేలీయుల రాళ్ళు, ఇశ్రాయేలీయుల పేరును పెట్టి బలిపీఠం కట్టి దాని మీద యెహోవా నీవే దేవుడు, నీ ప్రజలు నీ తట్టు తిరిగేలాగా ఒక్కసారి రా అని ప్రార్థన చేయండి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆకాశం నుంచి అగ్ని వచ్చి ఏమైంది, ఆ యొక్క కట్టెలు నీరు అప్పటికే నీరు పోయింది అంతా మొత్తం దహించేసిందంట.
దహించి
హల్లెలూయా. ఆ బలిపీఠం అంతా దహించేసింది, దాని మీద ఏమీ లేదు, నీరు కూడా ఆరిపోయిందంట, కందకంలో ఉన్న గోతులో ఉన్న నీరు.
హల్లెలూయా.
అప్పుడు ప్రజలందరూ అంటారు యెహోవా యే దేవుడు, యెహోవా యే దేవుడు, యెహోవా దేవుడు అని అందరూ పరిగెట్టుకొచ్చారంట. హల్లెలూయా.
హల్లెలూయా.
మొత్తం ఆ 450 మందిని ఏలియా అక్కడ హతం చేశాడు. హతం చేయాలి.
హల్లెలూయా. వాళ్ళు మన మధ్యలో ఉంచుకోకూడదు. హల్లెలూయా. దానికి అర్థం ఏంటంటే వాళ్ళని తీసుకెళ్ళి మనం పొద్దున్నే కత్తితో చంపమని కాదు. ఒకవేళ అలా చేశారు కనుక నన్ను చంపేస్తారు. వీడియో ఒకటి తీస్తున్నాడు. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. అటువంటి ఆచారాలు, ద్వంద్వ బుద్ధి, ఆ ద్వంద్వ చర్యలు, ద్వంద్వ ఆచార్యాలు. యెహోవా దేవుడైతే యెహోవా పక్షాన ఉండు, ఆయన చూపించి వెలుగు మార్గంలో ఉన్నాడు. హల్లెలూయా. లేకపోతే విశాల మార్గంలో పో, నువ్వు వెచ్చగా ఉండు. హల్లెలూయా. అంతేగాని ద్వంద్వంగా యేసుక్రీస్తులోకి వచ్చి వారాలు, నెలలు, మళ్ళీ మాసాలు చూసుకోవడాలు. హల్లెలూయా. కొంతమంది అసలు ప్రేమతోటి వాళ్ళు రప్పించుకోవాలంటే మనం వాళ్ళలోకి ఏంటి అసలు సువార్త చేయనత్తలేదు, ఎవడు ప్రేమతో ఎవడు చెప్తారు. దేవుని స్తోత్ర. హల్లెలూయా. కాబట్టి దయచేసి యెహోవా రక్షించేవాడు, క్షమించేవాడు, స్వస్థపరిచేవాడు, బోధించేవాడు, ప్రేమించేవాడు. హల్లెలూయా. మంచి టీచర్ యేసు ప్రభు. హల్లెలూయా. ఆకాశం కంటే అత్యున్నతుడిగా ఎవరో సమీపించరాని తేజస్సులో నిత్యము నివసించేవాడు, యుగ యుగాలు తరతరాలు ఆయనే రారాజు అయినాడు. హల్లెలూయా. ధవలవర్ణుడు, రత్నవర్ణుడు. హల్లెలూయా. అతి పరిశుద్ధుడు, ఆయనతో ఎవరిని పోల్చలేము. సర్వయుగములలో సజీవుడవు, సరిపోల్చగలనా నీ సామర్థ్యమును, కొనియాడదగినది నీ దివ్య తేజం. నా ధ్యానం నా ప్రాణం నీవే యేసయ్యా, నా ధ్యానం నా ప్రాణం నీవే యేసయ్యా. స్తుతులతో దుర్గమును స్థాపించు వాడవు, శృంగధ్వనులతో సైన్యమును నడిపించు వాడవు నీ. సూర్యులు నీ ఎదుట వీరులు కారెన్నడు, జగతిని జయించిన జయశీలుడా. హల్లెలూయా.
హల్లెలూయా.
What a mighty God. హల్లెలూయా. ఎంత సర్వశక్తిమంతుడు యేసు ప్రభు, అతి పరిశుద్ధుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
మన కోసం ప్రాణం పెట్టాడు. దైవమే మానవ రూపంలో వచ్చి మన కొరకు ప్రాణం పెట్టిన యేసు ప్రభు. హల్లెలూయా. ఇలాంటి దేవుడు ఎక్కడ ఉన్నాడండి? నిజంగా చెప్తున్నానండి, ఏమనుకోకండి. ఎప్పుడైనా మనం తలారా స్నానం చేసి 5 గంటల చలిలో నిలబడి గోదావరి స్నానం చేసి ఎప్పుడైనా యేసయ్యా అన్నామండి మనం? అన్నామా? ఎప్పుడైనా ఆయన పొద్దున్నే నీ నుంచి ఏమైనా ఆశించాడా? మనం లేచి ఆయన ఒళ్ళో ఉన్నట్టుగా, ఆయన హత్తుకున్నట్టుగా, యేసయ్యా నా శ్రమలోను సందరం నుంచి నన్ను విడిపించు ప్రభువా, హాయిగా తండ్రిగా మాట్లాడుకున్నట్టు. మా అమ్మ నన్ను దుర్గమ్మ సత్యమ్మ గుడి తీసుకెళ్ళి చిన్నప్పుడు తీసుకెళ్తే కింద ఒకటి ఉండి ఇలా తొక్కేసి ఉండేది. హల్లెలూయా. 5-6 చేతులు ఉండి దానికి, దాంట్లో త్రిశూలాలు ఏవో కత్తులు ఇవన్నీ ఉండి అది అని ఉండేది అది. హల్లెలూయా.
నాకు మా అమ్మ కళ్ళు మూసుకుని దండం పెడితే నాకు భయం వేసేసింది ఈ లోపున. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన కాక. హల్లెలూయా. అదేమో నాలుగు, ఆడేమో నా కింద అలా నాలుగు ఆడు రాక్షసుల్లో ఉంది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. కానీ యేసు ప్రభువులో హల్లెలూయా ఎంత కరుణ దాగుందో, ఎంత ప్రేమ దాగుందో, ఎంత దయాళుడో, కృప వెంబడి కృప. ఈ ఏళ్ళ వరకు నేను క్రైస్తవ్యంలో ఉన్నానంటే కేవలం ఆయన కనికరమైన కృపే నన్ను ప్రతిరోజు నిలబెట్టుకుంటుంది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. నా భక్తిని బట్టి కాదు, ఆయన కృపను బట్టి, ఆయన నీతిని బట్టి, ఆయన ప్రేమను బట్టి. ఆయన రాంబాబు గారు పెట్టిన మెసేజ్, తండ్రి తన బిడ్డల ఎడల జాలి గలవాడిగా జాలి చూపిస్తాడంట. హల్లెలూయా. అప్పుడు దయచేసి జ్ఞాపకం చేసుకోండి, యేసు ప్రభుతో ఎవరిని పోల్చలేము. హల్లెలూయా. మనకు ముందు నుండి నడుస్తాడంట, మన పక్షానికి యుద్ధం చేస్తాడంట. హల్లెలూయా. ఏ దేవుడు ప్రార్థన ఆలకించరు. హల్లెలూయా. ఈ లోకంలో ఏ దేవుడు ప్రార్థన ఆలకించరు. వాళ్ళు మిమ్మల్ని కోరుకుంటున్నారు, మేకంతే కోడింతే. హల్లెలూయా, హల్లెలూయా. మీ నుంచి వాళ్ళు అడుగుతున్నారు, ఈయన ఇస్తున్నాడు. తన ప్రాణాన్ని గొర్రె పిల్లగా వచ్చి ప్రాణం పెట్టాడు, మన పాపాలకు బలైపోయాడు. హల్లెలూయా. ఈరోజు చాలా మంది చాలా దేవుళ్ళ చాలా మంది పూజ చేస్తున్నారు, అడుగుతున్నారు రక్షించు, అయ్యమానం కూలిపోతుంటే రక్షాకరు రక్షాకరు. ఇక అంచు దినాలు అలాగే ఉంటాయి. దేవుడు రెండోసారి వస్తున్నప్పుడు రక్షించండి రక్షించండి అని వెళ్తే అందరూ సిగ్గుపడతారు. దేవుడు నమ్ముకున్న వాళ్ళు పరలోక రాజ్యం పోతారు. ఇందాక మధ్యాహ్నం కారు మీద వచ్చేస్తున్నాం బాబు, నేను వచ్చేస్తుంటే సాత్విక్ నేను వచ్చేస్తుంటే పెద్ద స్పీడ్గా వెళ్ళిపోతున్నాడు, ఎదుర్కొంటే లారీలు వచ్చేస్తున్నాయి. ఈ క్షణం గుద్దేస్తే పరలోక రాజ్యం పోతాం. ఏంటి మరణం గురించి భయపడేది? హల్లెలూయా. ఎందుకు భయపడాలి? రోజు నన్ను కాపాడు నన్ను కాపాడు. హల్లెలూయా. పరలోక రాజ్యం వెళ్ళిపోతాం. బతకడం కంటే ఆ యేసు ప్రభు దగ్గరికి వెళ్ళిపోవడమే బాగుంది. దేవుని మహిమగా మనకు మనం చేసుకుంటే నరకంలో పోతాం. హల్లెలూయా. ఆయన తీసుకెళ్ళిపోతే కనుక ఎలాంటి మరణమైనా పర్లేదు, పరలోక రాజ్యం పోతాం. హల్లెలూయా. యేసు ప్రభు నమ్ముకున్న ఆ భరోసా, ఆ నమ్మకం నాకు ఉంది. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన కాక యెహోవా నామంలో ప్రార్థన చేస్తే సుఖపడిపోతాం, అక్కడికి పోతాం మనం. ఇక్కడ ఉండి రోజు చచ్చికండి. హల్లెలూయా. కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకోండి. హల్లెలూయా. యేసయ్య మనకు పరలోక రాజ్యం ఇస్తాడు. హల్లెలూయా. మన పాపాలు క్షమిస్తాడు. హల్లెలూయా. కాబట్టి దయచేసి యేసుక్రీస్తు ఒక ఉన్నతమైన సర్వోత్తముడు, సర్వోత్తమైన మార్గం మనకి ఇచ్చాడు. హల్లెలూయా. ఈ మార్గంలో నడవడం చాలా ఒకసారి ఏమనుకోకండి, చిన్న కొంచెం 5 నిమిషాలు ఎక్కువ మాట్లాడతాను. హల్లెలూయా. దేవుని స్తోత్రం. నేను స్నానం చేస్తున్నప్పుడు మీరు ఏదో షాంపూ తెచ్చుకుని చేస్తున్న 2 రూపాయల షాంపూ నేను ఎత్తికెట్టుకున్నాను. హల్లెలూయా. యేసయ్యా స్తోత్రం అయ్యా. నేను ట్రైనింగ్లో బైబిల్ కాలేజ్ ఉన్నప్పుడు ఆ షాంపూ కూడా లేకపోతే సబ్బు మొక్కల్లో ఉంటే సబ్బు వండుకెట్టుకోవడానికి సరిపోతలేదు, అయిపోయింది. ఆ సబ్బు పెట్టుకొని ఇలాగ స్నానం చేశాను. హల్లెలూయా. ఈరోజు షాంపూల మీద షాంపూలు తెచ్చుకొని పెట్టుకున్నాం. హల్లెలూయా.
అయ్యా 10 రూపాయల సబ్బే కొన, ఎక్కువ కొనండి. దేవా నీకు స్తోత్రం ప్రభు, ఈ సబ్బు ఎత్తున్నావు, ఈ దేహం ఇచ్చావు కాబట్టి సబ్బు పెట్టుకోగలుగుతున్నాను ప్రభువా. ఈ దేహంలో అవయవాలన్నీ నువ్వు నాకు నేర్పించావు ప్రభువా. ఈ అవయవాలన్నీ ఉన్నాయి కాబట్టి నేను ఉన్నాను ప్రభువా. ఈ పీల్చే గాలి ఒకసారి అయితే అది ఎడారి ప్రాంతం, 2 డొక్కులతో తానం చేయవలసి వచ్చేది, రెండే రెండు మగ్గులతో తానం చేయవలసి వచ్చేది. ఇవాళ విస్తారంగా నీళ్ళు వేసి తానం చేస్తున్నావు ప్రభు, ఈ నీరు నువ్వు ఇచ్చావు ప్రభువా. అయ్యా ఊపిరి పీలుస్తున్నాను ప్రభువా, నువ్వు ఇచ్చావయ్యా. ఈ అవయవాలన్నీ, ఈ ప్రాణం. చాలామంది అంటారు ఈ జన్మ ఎందుకు, మానవ జన్మ నేను ఎందుకు ప్రభు పుట్టించావంటారు. దేవుణ్ణి కీర్తించడానికి పుట్టించాడు.
హల్లెలూయా.
హల్లెలూయా. నువ్వు ఎందుకు బతుకున్నావు తెలుసా? పుట్టబోయే వారికి, నెక్స్ట్ జనరేషన్కే నువ్వు యేసు ప్రభు యొక్క శౌర్యాన్ని, బలాన్ని, ఆయన యొక్క ప్రభావ వర్ణాన్ని ప్రకటించడానికి, ఆయన శూరకార్యాలు ప్రకటించడానికి ఒక నక్షత్రం పుడుతుంది, దేవుణ్ణి మహింపరుస్తుంది, దేవుణ్ణి ప్రకటిస్తుంది. దానికి నోరు లేదు. హల్లెలూయా. ఈ లోకంలో నువ్వు నోరుండి దేవుడు రూపంలో నిన్ను పుట్టించాడంటే నిన్ను ఎందుకు పుట్టించాడో తెలుసా? నువ్వు యేసు ప్రభుని ప్రకటించడానికి. హల్లెలూయా. ఆయన కార్యాలన్నీ చదివి నువ్వు లోకానికి తెలియజేయడానికి దేవుడు నిన్ను పుట్టించాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని మహిమ కలిగిన గాక. హల్లెలూయా. నువ్వు ప్రభువుని ప్రకటించడానికి ఆయన శూర కార్యాలు, ఆయన పరాక్రమ కార్యాలు, ఆయన ప్రభావాన్ని చెప్పాలి నువ్వు. అందుకే నిన్ను పుట్టించాడు. ఆయన గురించి నువ్వు తెలుసుకోవాలి. చాలామంది దేవుడి గురించి తెలదు, దేవుడి గురించి అవసరమే లేదు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరి పని మీద వాళ్ళు పారిపోతున్నారు. హల్లెలూయా. నిన్ను దేవుడు తన స్వరూపంలో ఎందుకు చేసుకున్నాడో తెలుసా? నువ్వు తన యొక్క మహిమ కార్యాలను నువ్వు ప్రకటించాలి. హల్లెలూయా. నిన్ను మహిమ శరీరంలో పెట్టాడు, శరీరం ఇచ్చాడు దేవుడు.
హల్లెలూయా.
నిన్నంటూ ఈ లోకంలో ఎలా పుట్టావు? దేవుడు అద్భుతంగా నిన్ను పుట్టించాడు తల్లి గర్భంలో. హల్లెలూయా. ప్రాణం ఇచ్చాడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకోండి, మనం ప్రభుని ప్రకటించడానికి పుట్టాం. హల్లెలూయా. ఆయన శూరకార్యాలు, శౌర్య కార్యాలు ప్రకటించడానికి పుట్టాం. ఎందుకు పుట్టావు నేను అనుకుంటావు? నువ్వు ఎందుకు పుట్టు తెలుసా? హల్లెలూయా. దేవుణ్ణి మహింపరచడానికి, ప్రకటించడానికి పుట్టావు. హల్లెలూయా. కాబట్టి అన్ని విషయాల్లో హల్లెలూయా సంద్రంలో కొట్టిపోవడం కాదు.
ఇచ్చేసారు.
హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి, జల ప్రవాహంలో ఒక కీర్తన చూడ, ఒక సౌండ్ వస్తుంది.
వస్తున్నాను.
హల్లెలూయా. జల ప్రవాహాలు వెళ్తున్నప్పుడు సౌండ్ వస్తుంది. హల్లెలూయా.
కట్టేసావా?
జలాలు పెరిగే కొలది ఇంకా సౌండ్ పెరుగుతుంది. హల్లెలూయా. వరదలు వచ్చే కొలది ఇంకా సౌండ్ పెరుగుతుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా. అలాగే శ్రమలు వచ్చే కొలది దేవుని స్తుతిద్దామండి. హల్లెలూయా.
హల్లెలూయా.
అల్లే దేవుని కీర్తిద్దాం, పాటలతోటి మహింపరుద్దాం. మొత్తం నాకు ఎలా ఉంటుందో తెలుసు, ఒక్కోసారి 10 పాటలు కంటిన్యూగా పాడాలి మీ చేత. ఇంకా పాడాలి, ఇంకా పాడాలి. ప్రతి పనిలో ఏ పని చేసుకున్నా దేవుణ్ణి పాడాలి, స్తుతించాలి, హల్లెలూయా, కీర్తించాలి. చాలు, జన్మ ధన్యమైపోద్దండి. హల్లెలూయా. ఆ బాధలు ఈ బాధలు మీదేసుకుంది కంటే నా దేవుడే నాకు ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
నేను అనేక మందికి ఎంతగా ఉన్నాను. నన్ను చూసండి, చిన్నపిల్లలు 7-8 సంవత్సరాల పిల్లలు హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా చెప్పండి తిరుగుతారు నన్ను. నేను ఒక అలా ఎంతగా ఉన్నాను వాళ్ళకి. ఎందుకంటే అనేవాళ్ళు నన్ను తిట్టేవాళ్ళు తిట్టిన, కొట్టేవాళ్ళు కొట్టం కదా మనం, ఊరందరికీ లోకువే నేను. హల్లెలూయా. దేవుని స్తోత్రం.
పోన్లే వాళ్ళ నోటంటే కూడా హల్లెలూయా అనిపిస్తా, దేవుని స్తోత్రంతో లోన పోతున్నాను. హల్లెలూయా, దేవుని మహిమ కలిగిన గాక.
హల్లెలూయా. హల్లెలూయా.
హల్లెలూయా.
కానీ నాకు యెహోవాయే విమోచకుడు, నేను ఎన్నడూ సిగ్గుపడను. నా దేవుడే నా శైల్యము, నా సొరంగమై ఉన్నాడు. హల్లెలూయా,
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని మహిమ కలిగిన గాక. హల్లెలూయా. కాబట్టి నా నిరీక్షణ ఆస్పదం యేసు ప్రభువే.
హల్లెలూయా.
నేను ఇంకా నిరీక్షిస్తాను, ఇంకా కీర్తిస్తాను అన్న. హల్లెలూయా,
హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా. ఇంకా నిరీక్షిస్తాను, ఇంకా కీర్తిస్తాను. సితార తీసుకురండి, పంచవాద్యాలు తీసుకురండి. హల్లెలూయా. నా దేవుడి యొక్క ప్రభావ వర్ణాన్ని నేను ప్రకటించుకున్నాను, కీర్తిస్తూనే ఉంటాను.
హల్లెలూయా.
హల్లెలూయా. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ప్రార్థన చేసుకోవాలి.